చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ పేపర్ ఎలా కుట్టాలి అనేది రెండు విధానాలుగా నేను కుట్టి చూపిస్తాను. ఒక విధానం ఏంటంటే హెవీగా, ఒక విధానం ఏంటంటే లైట్గా. చూడండి, సింపుల్ అనేది హెవీ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా రెండు విధానాలు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయాల్సిందేం లేదు, బీడ్స్ అనేవి తీసుకోండి. తీసుకుని చూడండి, నేను కుట్టినట్లుగానే కుట్టండి, సింపుల్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా రెండు క్రాస్ వేసేయండి, మళ్ళీ ఇంకోటి వేయండి, వేసి మళ్ళీ మూడు క్రాస్ వేయండి. అర్థమైంది కదా? చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఇలా అనేది మళ్ళీ రెండు వేసేయండి. నిండిపోయింది కదా ఇది. నిండిపోవంగానే ఈ బీడ్స్ అనేవి రెండు రెండు బీడ్స్ అనేవి ఒక్క బీడ్స్ అనేది ఇలా అనేది బీడ్స్ అనేవి ప్రతిదీ కూడా ఇలా ఒక్కొక్క బీడ్స్ అనేది చక్కగా ఇలా ఇలా మీరు బీడ్స్ అనేవి ఒక్కొక్క బీడ్స్కి మీరు అవుట్లైన్ అనేది ఒక కుట్టు అనేది కుడుతూ వెళ్తే మీరు ఖచ్చితంగా చూడండి, ఇది చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఆ తొందరగా అయ్యే పద్ధతి, సింపుల్ పద్ధతి అనేది మీకు స్టార్టింగ్ చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, చాలా చాలా సింపుల్ అనమాట ఈ వర్క్ అనేది. మీరు హెవీ వర్క్ అని మీరు అనుకోమాకండి, మీరు ఒకసారి కుడితే మీకు అర్థమైపోతుంది ఈ స్టిచెస్ అనేవి. చూడండి, ఇది చాలా ఈజీ లోడింగ్ అనమాట. ఇలా రెండు నుంచి మొదలుపెట్టి మూడు బీట్స్ అనేవి వేసుకోండి. ఇలా అనేది మీరు చక్కగా కుట్టుకుంటూ వెళ్తే ఈ వర్క్ అనేది ఎంత సింపుల్లో అయిపోయింది, హెవీగా కనిపించింది అనే ఉద్దేశం అనేది ఖచ్చితంగా వస్తుంది. దాంతోపాటు టైం కూడా తక్కువ టైంలో అయిపోయే ఈ ట్రిక్ అనమాట ఇది. ఇలా అనేది ఇక్కడ ముడి వేసేయండి. ఇప్పుడు చూడండి, ఈ విధానం అనేది ఇక్కడ కూడా ఏదైతే ఆకులు ఉన్నాయో దాంట్లో కూడా సేమ్ అనేది 2 నుంచి మళ్ళీ 3 అనేది లోడింగ్స్ అనేవి కుట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ట్రిక్స్ అనేవి ఖచ్చితంగా ఎన్నో రకాలనేవి ప్రతి టెక్నిక్తో సహా మగ్గం వర్క్ యాప్ కోర్సులో చెప్పడం జరిగింది. దాని గురించి తెలుసుకోవాలనుకుంటే చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. 100% గ్యారంటీగా ఎన్నో ట్రిక్స్ అనేవి నేర్పించబడను మగ్గం వర్క్లో. అవి చివర్లో వీడియో ఉంది, కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా చూడండి. ఇలా అనేది బీడ్స్ అనేవి కుట్టేసిన తర్వాత దీనికి ఒక అవుట్లైన్ వస్తుంది, అది ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, సింపుల్ కదా. ఇప్పుడు ఈ సింపుల్లో ఏమైందంటే ఇక్కడ అనేది పైన అనేది మీరు ఒక కలర్ అనేది అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట కంపల్సరీగా. ఇలా అనేది ఒక అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి, ముందుగానే కుట్టుకోవాలి. ఇది ఈ షేప్ అనేది నీట్గా తీసుకోవాలి. మీరు తీసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది ఏం వచ్చిందో చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అవుట్లైన్ అనేది ఇలా ఇక్కడ నుంచి మొదలవ్వాలి, వేరే కలర్తో మొదలవ్వాలి. అయిన తర్వాత
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మీరు ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇలా అనేది మీరు ఈ ఆకుని కూడా కవర్ చేసుకుంటూ షేప్ అనేది నీట్గా జస్ట్ అవుట్లైన్ అనేది రావాలి, అర్థం చేసుకోండి. జస్ట్ ఈ అవుట్లైన్ అనేవి ఈ మూడు అనేవి కలిసిపోయాలి. ఈ మూడు అవుట్లైన్స్ అనేవి ఈ మూడు ఆకులకి మధ్యలో ఉన్న దానికి అంతా కలిసి రావాలన్నమాట. కలిసి ఒక అవుట్లైన్ లాగా మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ వేరే కలర్ అనేది యూజ్ చేయాలి. నేను లైట్ గ్రీన్ అనేది యూజ్ చేస్తున్నాను, కానీ వేరే కలర్ అనేది మూడు కలర్స్ రావాలి అన్నమాట. లేదంటే మీరు జరీ వేసేయండి మధ్యలో, ఈ ప్లేస్లో జరీ కూడా వేసుకోవచ్చు. కానీ విషయం ఏంటంటే సింపుల్గా అయిపోవడానికి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ గ్రీన్ అయిపోయిన తర్వాత లైట్ గ్రీన్ అనేది నెక్స్ట్ చూడండి ఇక్కడ ఈ ఆకులు అనేవి ఖచ్చితంగా మీరు ఈ ఆకులన్నీ నీట్గా ఇలా చూడండి, ఇలా అనేది అవుట్లైన్ కుట్టేయాలి. జస్ట్ మళ్ళీ ఈ బీట్స్ లైన్ ఉంది, ఒక సింగిల్ లైన్ అనేది వేశారు, అసలు దీన్ని ఏం అవుట్లైన్ కుట్టకూడదు ఈ లైన్ని, జస్ట్ అనేవి ఇవే అవుట్లైన్ అనేది కుట్టేయాలన్నమాట. చూడండి ఇలా అనేది చమ్కీ తీసుకుని రెండు పూసలు అనేవి ఇలా వేసుకుని నీట్గా ఇక్కడ ముడి వేసేయండి. చూడండి చాలా సింపుల్ అనమాట ఈ వర్క్ అనేది. చూసారా, ఇలా అనేది మళ్ళీ ఒక కుట్టు కుట్టిన తర్వాత కాటన్ దారంతో ఇలా అనేది మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకో ముడి అనేది వేసేయండి. ఇలా మొత్తం ఫ్లవర్ అనేది ఈ గ్రీన్ కలర్లో ఏదైతే గ్యాప్ ఉందో అది మీరు కరెక్ట్గా ఫిల్ చేసేయాలి. చూడండి ఈ దోసకాయ గింజల్లాగా గోల్డ్ ఉంటాయి, వైట్ ఉంటాయి. వైట్ అనేవి అస్సలు ఎప్పటికీ కూడా కలర్ పోవు. ఈ పూసల యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎప్పటికి కూడా ఈ కలర్ అనేవి పోవు అనమాట. ఆ విషయం అనేది గమనించండి. అందుకనే వేయాలని లేదు, గోల్డ్ కూడా వేసుకోవచ్చు, కానీ అవి ఒక 3 నెలలు ఒక 6 నెలలు కలర్ అనేది డౌన్ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత అంటే డౌన్ అవడం అంటే సగానికి సగం కలర్ అనేది తగ్గుతుంది. ఈ వైట్ అనేవి అంటే కలర్ అనేవి పోవు. ఈ విషయం కూడా మీకు తెలియపరుస్తూ ఇప్పుడు ఇది ఎలా ఎక్కడ వేయాలనేది చాలా సింపుల్గా ఈ వర్క్ అయిపోతుంది. చూడండి ఇలా అనేది ఏంటంటే ఒక వైట్ ముత్యం అనేది వేయాలి. వేసి ఇలా అనేది మీరు కరెక్ట్గా ఇది దోసకాయ గింజ షేప్ అన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలా వేసి ఇక్కడ అనేది ఒక చమ్కి వదిలేసిన తర్వాత ఇది వదలాలి. వదిలి మళ్ళీ ఇక్కడ వెనకాల ముడి వేసేయాలి. చాలా ఈజీగా వర్క్ అయిపోయే విధానం అనేది ఇది చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ డిజైన్ అనేది మీరు ఖచ్చితంగా ఈ 21 డిజైన్ అనేది సింపుల్గా కుట్టుకోవాలనుకుంటే ఈ మెథడ్లో కుడితే హెవీ వర్క్లా ఉంటుంది, తొందరగా అయిపోయే మార్గం అనేది ఇది. ఈ దాంట్లో మీరు బీట్స్ చమ్కీ కూడా వేసుకోవచ్చు, మెటీరియల్ అనేది కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ మీకు సింపుల్గా అయిపోయాయి, ఇదే అని కాదు, అర్థమైంది కదా.
చూడండి, ఇలా అనేది వైట్ ముత్యం అనేది కరెక్ట్గా ఇలా వేసి ఇలా పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసి రెండో స్టిచ్ అనేది ఇలా వేసి ఇక్కడ అనేది ముడి అనేది వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇది కూర్చుంటుంది. ఈ షేప్లో అనేది కూర్చునేటట్లుగా మీరు వేసుకుంటే చాలా చాలా ఈజీగా ఈ హెవీగా కనిపించడమే కాకుండా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ హెవీ వర్క్ అనేది ఎలా చేయాలనేది చేద్దాం చూడండి. చూడండి, కొంచెం హెవీగా అనేది కుట్టుకోవాలనుకుంటే ఈ స్టోన్ అనేది అంటించేయండి. ఈ షేప్ అనేది స్టోన్ అనేది ఉంటుంది మార్కెట్లో. ఈ స్టోన్ అనేది అంటించిన తర్వాత ఇలా ఇలా దూరం దూరం కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ముందు ఈ ఒక్క స్టోన్ అనేది జర్దోసితో కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా మీకు? ఇలా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇది ఎప్పటికీ కలర్ పోని వ్యవహారం అన్నమాట. ఏది ఈ జర్దోసి అనేది కలర్ అనేది పోదు. అందుకని గోల్డ్ జర్దోసి తీసుకుని ఇలా రెండు కుట్లు వేసి నీట్గా క్రాస్ క్రాస్గా నీట్గా, మీకు హ్యాండ్ ఫ్రీ అవుతే మాత్రం ఈ వర్క్ ఏం ఇంత పెద్ద గొప్ప ఏం కాదు, ఈజీగా కుట్టేస్తారనమాట ఎవరైనా. ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది గమనించి ఇలా లోడింగ్ అనేది నీట్గా ఈ ఆకుకి ఇలా లోడింగ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. చూడండి, ఈ బీడ్స్ అనేవి చూసారా? ఈ బీడ్స్ అనేవి మీరు ఇలా ఖచ్చితంగా ఒక పక్క నుంచి ఇలా వేసుకుంటూ ఒక్కొక్క ఒక్కొక్క బీడ్సే వేయాలి, ఒక్కొక్క బీటే వేయాలి, షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా అనేది వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోండి. ఇలా రెండు కుట్లు వేయండి. వేసి మళ్ళీ రెండు బీడ్స్ మూడు బీడ్స్ అనేవి కంటిన్యూగా చేసి ఇలా అనేవి ఈ బీడ్స్ అనేవి మీరు నీట్గా అవుట్లైన్ అనేది ఒక్కొక్కటి చప్పున ఇలా వేసుకుంటూ వెళ్ళి ఇలా మళ్ళీ రెండు కుట్లు అనేవి ఇక్కడ కుట్టి ఇలా బీట్స్ అనేవి చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే సూది అనేది వదిలేస్తుంటుంది కొన్ని కొన్ని చోట్ల. సూది అనేది కొంచెం మీరు వంచేటట్లుగా చూడండి, ఎందుకంటే వదిలేస్తుందంట అనుకోండి మాటి మాటికి, అది కొంచెం వంచుకోవాలి. వంచుకుంటే దారం అనేది వదలదు. ఖచ్చితంగా ఈ ట్రిక్ కూడా ఫాలో అవ్వండి. దాంతోపాటు ఇక్కడ అనేది ఏంటంటే మీరు ఇలా ఇటు ఇలా ఒకవేళ సూది అనేది వంచడం మీకు అర్థం కాలేదనుకోండి, నేను చెప్పిన మ్యాటర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి. సూది అనేది ఎలా వంచి సరి చేసుకోవాలనేది పూర్తిగా చెప్పడం జరిగింది. ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది ఒక కుట్టు ఇలా మొదలుపెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ షేప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇటు మళ్ళీ రెండు కుట్లు ఇట్లా ఇట్లా అనేవి ఒక్కొక్కటి అనేది స్టిచ్ అనేది వేసేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇక్కడ ముడి వేసేయండి. చూసారా ఎలా అనేది షేప్ వచ్చిందో? అలా అనేది బీడ్స్ అవుట్లైన్ వేసుకోవాలి. చూడండి, ఈ ఆకులు కూడా ఖచ్చితంగా మీరు జర్దోసియే యూజ్ చేయాలి. ఈ జర్దోసి అనేది కలర్ పోదన్నమాట. ఇలా సేమ్ అనేది బీడ్స్ అయితే ఎలా అయితే సింపుల్లో వేసుకున్నారో, ఇది జర్దోసి వచ్చిందంటే హెవీ వర్క్లోకి వచ్చేస్తుంది. ఇంకా హెవీ చేయవచ్చు, కానీ ఈ డిజైన్కి దీన్ని మించి హెవీ అనేది వెళ్ళొద్దు, ఇదే ఎక్కువ అన్నమాట. మీరు ఇంకా హెవీ చేసుకోవచ్చు కావాలనుకుంటే, టైం పెరుగుతుంది, మెటీరియల్ పెరుగుతుంది, అంతే తేడా.
చూసారా, ఇక్కడ కూడా అవుట్లైన్ అనేది ఇలా వేసేయండి బీడ్స్తో. లేదు అనుకుంటే అవుట్లైన్ అనేది కలర్ వేసుకోవచ్చు. కానీ ఈ బీడ్స్తో వేయడం వల్ల ఏమైందంటే ఒక గ్రాండ్ లుకింగ్ అనేది ఈ వర్క్ వస్తుంది. చూడండి, ఇక్కడ అనేది స్టిచ్ చేసి ఈ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా కుట్టండి చాలు. ఈ ఆకు అనేది మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూసారా, ఈ ఆకు చూసారా ఎలా ఉందో, అలా అనేది గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ముడి అనేది వేసేయండి, కాటన్ దారంతోనే యూజ్ చేయండి మెటీరియల్ వర్క్ అనేది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత మొత్తం అనేది ఇలా కూడా మీకు హెవీ అన్నమాట, చాలా హెవీ వర్క్ లాగా అవుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ అనేది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు కావాలంటే ఒక జర్దోసి ముక్క వేసి అడ్డంగా 3 జర్దోసి లోడింగ్లు వేయవచ్చు. కాకపోతే ఇది మీరు కావాలనుకుంటే ఈ లోంగా నాట్ అనేది చమ్కీ వేసేసి వేసేయవచ్చు. అది కూడా చాలా చాలా ఎక్సలెంట్గా కాస్ట్లీగా ఉంటుంది. ఖచ్చితంగా దాని లోపల అనేది అలా వేసేయవచ్చు. ఇలా అనేది చమ్కీలు అనేవి యూజ్ చేసి ఫస్ట్ దాంట్లో మీరు ఆ లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. మీకు ఇష్టం వచ్చిన మెటీరియల్ అనేది కూడా లోడింగ్ చేసుకోవచ్చు. ఎలా అయితే ఇక్కడ లోడింగ్ చేసామో ఇక్కడ అనేది ఈ లోడింగే దీంట్లో కూడా చేసుకోవచ్చు, వేరే బీట్స్తో కానీ మీ ఇష్టం అనమాట. ఎలా అయినా మీరు చేయండి. కాకపోతే ఏంటంటే ఈ వర్క్ అనేది ఏంటంటే మీకు హెవీగా అనేది మీరు చేసుకోవడానికి ఇది ఒక రకం అని చెప్పి చూపించడానికి నేను ఈ వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో ఈ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు లొంగ నాట్స్ అనేవి కంప్లీట్ అయిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చూసారా, హెవీ అనేది ఎలా కుట్టుకోవచ్చు అనేది కూడా మీకు అర్థమైంది కదా. ఇలా అనేది హెవీగా ఈ డిజైన్ అనేది కుట్టవచ్చు. 21 డిజైన్ అనమాట ఇది. ఖచ్చితంగా మీరు ఈ 21 డిజైన్ అనేది ఎలా కుట్టాలి, ఈ 21 డిజైన్ ఏంటి అనేది పూర్తిగా మీకు పూర్తిగా చెప్పాను. మీ ఎన్నో రకాలుగా కుట్టవచ్చు, కానీ నేను సింపుల్ పద్ధతి ఒకటి అయితే, రెండోది ఏంటంటే హెవీగా అనేది ఎలా కుట్టాలి అనేది కూడా చూపించాను అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో, ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది మీరు ఎన్నో రకాలుగా హెవీగా చేసుకోవచ్చు. కావాలంటే మీరు తక్కువగా కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు, కానీ తక్కువ టైం పడుతుంది ఈ పూసలది. ఖచ్చితంగా ఏంటంటే ఈ జర్దోసి ఎక్కువ వేసింది, బీడ్స్ వేసింది కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. కానీ రెండు కూడా మీకు ఎక్సలెంట్గా ఉంటాయి ఇలా చేసుకుంటే వర్క్ అనేది. మీరు ఎన్నో డిజైన్స్ అనేవి కూడా మేము ఖచ్చితంగా ఇలాగే ప్రతిదీ కూడా చేసి చూపిస్తాం అన్నమాట. మీరు ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. ఇప్పుడు వచ్చే వీడియో మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకోవడానికి యూజ్ అవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను.
ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి, రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.